కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన పి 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 ద్వారా పేద మెడికల్ విద్యార్థులకు నష్టం చేకూరుతుందని కాకినాడ జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షుడు పూసల అనిల్ అన్నారు. కాకినాడ రూరల్ వైద్యనగర్లో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పూసల అనిల్ మాట్లాడుతూ ఈ ప్రభుత్వం తీసుకువచ్చిన పి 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 ద్వారా వైద్య పేద విద్యార్థులకు నష్టం జరుగుతుందని అన్నారు. సోమవారం విజయవాడ వెళ్లి సెక్రటేరియట్లో వినతి పత్రం ఇస్తామని, పేద విద్యార్థులకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. విలువైన ప్రజాధనం, ప్రభుత్వ ఆస్తులను నిలువు దోపిడీ చేయడం కోసమే కూటమి ప్రభుత్వం పీపీపీ పేరిట భారీ స్కామ్ను శ్రీకారం చుట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన విభాగం అధికార ప్రతినిధి ఉంగరాల సంతోష్, రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి కరణం భానునాయుడు, వైఎస్ఆర్సీపీ నాయకుడు రాయి సూరిబాబు మరియు పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి వైద్య విద్యని అందుబాటులోకి తీసుకురావడం కోసం ఏర్పాటు చే తలపెట్టిన పదిహేడు మెడికల్ కళాశాలల్ని పీపీ పద్ధతి ద్వారా కార్పొరేట్లకు కట్టబెట్టాలన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం మీద నిరసనగాను, మరి అదే విధంగా ఏదైతే నిన్న జరిగినటువంటి ఎల్టీ మన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గర విదేశీ విద్య అభ్యసించి వచ్చినటువంటి డాక్టర్లని హీనంగా కిరాతకంగా ఆడపిల్లలను కూడా చూడకుండా వాళ్ళని హింసించినటువంటి పరిస్థితి చూసి దాని నిమిత్తం ఈ రోజున ఏడవ తారీఖున ఏదైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు పొనగంటి చైతన్య గారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని జిల్లాల నుంచి ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా మా రా మా వైఎస్ఆర్సీపీ యొక్క అనుబంధ విభాగాలు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో జరుగుతుంది. విద్యార్థి విభాగంతో పాటు యువజన విభాగం సహకారం కూడా అందించి వేలాదిగా అక్కడికి మా విద్యార్థి విభాగం అలాగే యువజన విభాగం కార్యకర్తలు తరలి వచ్చి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వీసీకి వినతి పత్రం అందించడంతో పాటు నిరసన తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమం మొత్తం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి మొత్తం కార్యకర్తలకు తెలియజేయడం జరుగుతుంది. మరి అదే విధంగా ఏదైతే గడిచినటువంటి కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే కార్పొరేట్లకి ఈ రాష్ట్రాన్ని దారాదత్తం చేశాడో, మరి అదే విధంగా ఒక పగడ్బందీ ప్లాన్ తో ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఈ రోజున ఏదైతే పేదలకు సంబంధించినటువంటి వైద్యం అలాగే విద్య రెండు కూడా దూరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున ఈ విధానం తీసుకొచ్చినటువంటి దాని మీద తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మా యువజన విభాగం, విద్యార్థి విభాగం కలిసి చంద్రబాబు నాయుడు దిగి వచ్చే వరకు పోరాడతామని తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మెడికల్ విద్యార్థుల పట్ల చూపిస్తున్న రాక్షస పరిపాలన, రాక్షస ఆనందాన్ని నిరసిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ఎన్ని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇవ్వడం జరగడం జరిగిందో అందరికీ తెలిసిందే. కానీ ఈ రోజు నాడు చూసుకుంటే మెడికల్ విద్యార్థుల పట్ల ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా ప్రవర్తించిందో, మొన్న ఆడపిల్లలు అనేసి కనీసం ఇంక జ్ఞానం లేకుండా వాళ్ళని మిస్ హ్యాండ్లింగ్ చేశారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. వాళ్ళ మీద చాలా హార్ష్గా బిహేవ్ చేశారు. వాళ్ళకి మద్దతు తెలిపిన వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులను కూడా అరెస్ట్ చేసి లోపలికి తీసుకెళ్ళిపోయారు. సో ఇలాగా ఎవరినన్నా ఏదైనా పని ఉంటే, ఏదైనా అవసరమైన ప్రశ్నిస్తే వాళ్ళందరినీ తీసుకెళ్ళి అరెస్ట్ చేసేస్తాము ఈ గవర్నమెంట్కి అలవాటు అయిపోయింది. ఇలాగ అరెస్ట్ చేస్తూ ఎంతమంది అరెస్ట్ చేసుకుంటూ తీసుకెళ్ళిపోతారో మేము చూస్తాం. ఈ అట్లాగే మెడికల్ విద్యార్థులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో కొన్ని పాయింట్లు మీ ముందు ఇప్పుడు నేను పెడుతున్నాను. మెడికల్ కాలేజీలకు సంబంధించి ఈ గవర్నమెంట్ వారు పి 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 అనే కొత్త సబ్జెక్ట్ని, కొత్త రూల్ని తీసుకురావడం జరిగింది. దీనివల్ల వందలాది పేదల విద్యార్థులకు మెడికల్ సీట్లు అనేవి పోవడం జరుగుతూ ఉంటుంది. ఈ పి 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 రూల్ వల్ల సీట్లు అనేవి పోత జరుగుతుంటాయి. నెక్స్ట్ పులివెందుల మరియు పాడేరు ఈ ప్రదేశాల్లో మెడికల్ కాలేజీలు అన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. దాదాపు ఏడు వందల యాభై మెడికల్ సీట్లు ఉన్నాయి. కాకపోతే ఈ గవర్నమెంట్ వారు, కూటమి ప్రభుత్వం వారు నేషనల్ మెడికల్ కౌన్సిల్కి, కమిషన్కి లెటర్ రాసి మాకు మెడికల్ సీట్లు వద్దు అని చెప్పేసి తిరిగి వీళ్ళు లెటర్ రాశారు. ఏ రాష్ట్రం వాళ్ళైనా మాకు మెడికల్ సీట్లు కావాలి, మెడికల్ కాలేజీలు కావాలి అని చెప్పేసి అడగడం జరుగుతుంది. దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం వారు మాకు మెడికల్ సీట్లు వద్దని చెప్పేసి తిరిగి లెటర్ రాశారు. లోకేష్ గారిని నేను అడుగుతున్నాను, ఆ లెటర్ రాసిన విషయం మీకు తెలియదండి? మీరు ఎందుకు మాట్లాడకుండా ఉన్నారు? ఇప్పుడు ఎలక్షన్ ముందు మీరు ఏం చెప్పారు? హండ్రెడ్ పర్సెంట్ ఉన్న కాలేజీలన్నీ కూడా గవర్నమెంట్ అండర్టేకింగ్ లో రన్ చేస్తానని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు కదా. మరి ఇప్పుడు ఏమైపోయారు? ఇలాంటి సందర్భాలు జరుగుతున్నప్పుడు మీరు మాట్లాడకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నారు? అంటే మీరే చేయించున్నారండి. మీరు దీనికి సమాధానం చెప్పాలనేసి లోకేష్ గారిని కంపల్సరీ సమాధానం చెప్పాలని అడుగుతున్నాను.